అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
వాళ్ళిద్దరూ హయ్యర్ ఆఫీసర్స్, ఒక జిల్లాకు రెండు కళ్ళలాంటి వాళ్ళు. ఆ రెండు కళ్లే ఇప్పుడు ఆధిపత్య పోరుకు తెరలేపాయట. ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు ఇద్దరి మధ్య వచ్చిన ఈగో ప్రాబ్లం జిల్లాలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తోంది. స్కూలు పిల్లల్లా చేస్తున్నారన్న టాక్ నడుస్తోంది. ఎవరి విషయంలో ఏ జిల్లాలో ఉందా సిచ్యువేషన్? ఎక్కడైనా సరే జిల్లా స్థాయిలో కలెక్టర్, పోలీస్ బాస్ మధ్య సమన్వయం ఉంటేనే పరిపాలన సాఫీగా సాగేది. చిన్న తేడా వచ్చినా మొత్తం తారుమారు టక్కర్మారే. ప్రభుత్వ శాఖల మధ్య కోఆర్డినేషన్ దెబ్బతిని ఇబ్బందులు పెరుగుతాయి. ప్రజెంట్ కరీంనగర్ జిల్లాలో అలాంటి పరిస్థితే ఉందట. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, నగర పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి మధ్య గ్యాప్ వచ్చిందన్న ప్రచారం జరుగుతోంది. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏమిటంటే ఇద్దరికీ సమర్థులన్న పేరుంది. భూ కబ్జాలు, ఆర్థిక నేరాలు, రౌడీ షీటర్లను తనదైన శైలిలో ట్రీట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా పాపులర్ అయ్యారు సిపి అభిషేక్ మహంతి. తప్పు జరిగిందని తేలితే రాజకీయ ఒత్తిళ్లను కూడా don't care అంటారన్నది ఆయన గురించి చెప్పుకునే మాట. ఇక కలెక్టర్ పమేలా సత్పతి జిల్లాకొచ్చిన తక్కువ టైంలోనే తన పనితీరుతో ఆకట్టుకున్నారు. పాఠశాల విద్యార్థులతో, మహిళా సంఘాలతో కలిసిపోతూ మన అన్న ఫీలింగ్ తెచ్చుకోగలిగారు. ఇలా ఎవరికి వారుగా ఎఫిషియన్సీ చూపిస్తున్న ఇద్దరి మధ్య కలిసి పనిచేయాల్సొచ్చిన దగ్గర తేడా కొడుతోందట. వారం క్రితం కరీంనగర్ స్మార్ట్ సిటీ పనులు మొదలయ్యాయి. కేంద్ర రాష్ట్ర మంత్రులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అప్పుడు బహిరంగ సభ వేదిక దగ్గర తోపులాటలో రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని పదే పదే సిబ్బంది తోసివేయడంతో పక్కనే ఉన్న కలెక్టర్ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారాయన. అసహనంలో మంత్రి కాస్త ఘాటుగానే స్పందించడం, అది కాస్త సోషల్ మీడియాలో ట్రోల్ అవ్వడంతో నొచ్చుకున్నారట కలెక్టర్. పోలీసులు సరైన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందన్న కోపంతో టౌన్ ఏసీపీకి మెమో ఇచ్చారు. మంత్రుల పర్యటనలో భద్రతా వైఫల్యాలను అందులో పొందుపరిచి వాటికి వివరణ ఇవ్వాలని ఆదేశించారామె. అలా కలెక్టర్ ఇచ్చిన మెమోతో ఆమెకు సిపికి మధ్య మొదలైన గ్యాప్ రోజురోజుకు పెరుగుతోందని అంటున్నారు. ఆ తర్వాత రోజు జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముందు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో పర్మిషన్ ఇవ్వకపోవడంతో వివాదం మరింత ముదిరిందట. తమ గ్రౌండ్లో రాష్ట్ర స్థాయి పోలీస్ క్రీడలు జరుగుతున్నాయి కాబట్టి రిపబ్లిక్ డే వేడుకలు అక్కడ నిర్వహించడం కుదరదని ప్రత్యామ్నాయం చూసుకోవాలని చెప్పారట పోలీస్ కమిషనర్ మహంతి. రకరకాల సంప్రదింపులతో చివరి షరతులతో కూడిన అంగీకారం తెలిపాయట పోలీస్ వర్గాలు. ఇక్కడే ఇంకో రకమైన చర్చ మొదలైంది. కలెక్టర్ ఏసీపీకి మెమో ఇచ్చినందునే పోలీస్ గ్రౌండ్ పర్మిషన్ విషయంలో మెలికపెట్టారన్న మాటలు నడుస్తున్న టైంలో జిల్లా స్పోర్ట్స్ అధికారుల చర్యలు అగ్నికి ఆజ్యం పోశాయట. రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ మీట్స్ కోసం అంబేద్కర్ స్టేడియంలోని స్పోర్ట్స్ కాంప్లెక్స్ ను వాడుకునేందుకు ముందుగానే అనుమతి కోరారు జిల్లా పోలీసులు. అయితే తెల్లారితే మీట్ ప్రారంభమవుతుందనగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ కు తాళాలు వేశారు అధికారులు. దీంతో వివిధ జిల్లాల నుంచి వచ్చిన పోలీస్ క్రీడాకారులు ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పడుకోవాల్సి వచ్చింది. చివరకు రాష్ట్ర స్థాయి పోలీస్ ఆఫీసర్స్ జోక్యం చేసుకుని సర్ది చెప్పడంతో కార్యక్రమం ప్రారంభానికి కొన్ని గంటల ముందు స్పోర్ట్స్ కాంప్లెక్స్ ద్వారాలు తెరుచుకున్నాయి. పోలీస్ పరేడ్ గ్రౌండ్ వివాదానికి రివెంజ్గానే స్పోర్ట్స్ కాంప్లెక్స్ కు తాళం వేశారన్న డౌట్స్ ఉన్నాయి. ఇలా వరుస ఘటనలతో ఉన్నతాధికారులు పైచేయి సాధించే ప్రయత్నంలో లేనిపోని సమస్యలు వస్తున్నట్టుగా మాట్లాడేసుకుంటున్నాయి జిల్లా అధికార వర్గాలు. కలెక్టర్ కంటే సిపి నాలుగేళ్లు సీనియర్ కావడంతో ప్రోటోకాల్ విషయంలో తేడాలొస్తున్నాయన్న ప్రచారముంది. సీనియర్ జూనియర్ వివాదమే ఈ కోల్డ్ వార్ కారణమని కొందరు చెప్తున్నప్పటికీ అసలు విషయం అది కాదని మ్యాటర్ వేరే ఉందన్నది ఇంకో వెర్షన్. స్మార్ట్ సిటీ పనుల ప్రారంభ కార్యక్రమానికి పోలీస్ కమిషనర్ను ఆహ్వానించకపోవడం వల్లే ఆయన వెళ్లలేదని, అక్కడ జరిగిన ఘటనను కూడా లైట్ తీసుకున్నారన్న ప్రచారముంది. స్మార్ట్ సిటీ బోర్డులో డైరెక్టర్గా ఉన్న కమిషనర్కు ఆహ్వానం లేకపోవడం ఏంటంటే అది ఉద్దేశపూర్వకంగా చేసిన పని కాదా అన్నది పోలీస్ వర్గాల ప్రశ్నట. కార్యక్రమానికి కేంద్ర మంత్రులు వచ్చినందున ప్రోటోకాల్ ప్రకారం సిపి హెలీప్యాడ్ దగ్గరకు వెళ్లి వారికి స్వాగతం పలికి వెళ్లిపోయారట. తాను స్మార్ట్ సిటీ బోర్డు డైరెక్టర్ని అన్న విషయం జిల్లా అధికారులకు గుర్తులేదా అని ఆయన అన్నట్టుగా కూడా చెప్పుకుంటున్నారు. అయితే ఇద్దరు అధికారుల మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వల్లనే ఇలాంటి పరిణామాలు జరుగుతున్నాయన్నది జిల్లాలో విస్తృత అభిప్రాయం. జిల్లాను నడపాల్సిన ఇద్దరు ఉన్నతాధికారుల మధ్య మొదలైన ఈ గ్యాప్ పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయన్నది ఇప్పుడు హాట్ టాపిక్. ప్రభుత్వ పెద్దలు ఎవరైనా జోక్యం చేసుకుని సరిదిద్దకుంటే ముందు ముందు చాలా ఇబ్బందులు వస్తాయని అంటున్నారు పరిశీలకులు. మరి సఖ్యత కుదురుతుందా లేదా అన్నది చూడాలి.